హలో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే మీరు చేసే పనిలో మీ పిల్లలు ఎంతో కొంత హెల్ప్ చేస్తూనే ఉంటారు ప్రతిరోజు. అలాగే నాకు కూడా మా అబ్బాయి హెల్ప్ చేశాడనమాట. నేను టైలరింగ్ చేస్తాను. స్కూల్ యూనిఫామ్స్ కట్ చేసి ఇస్తారనమాట గవర్నమెంట్ స్కూల్ వాళ్ళ యూనిఫామ్స్. అవి మేము కుట్టాలన్నమాట. అవి బరువుగా ఉంటాయి, నేను మోయలేను కాబట్టి వెళ్ళి సైకిల్ మీద తీసుకురా నాన్న అని చెప్పి అయితే మా పిల్లలు ఇద్దరు కలిసి వెళ్ళి సైకిల్ మీద పెట్టుకొని నడిపించుకుంటూ వచ్చారనమాట. అవి చూసారు కదా ఎంత బరువు ఉన్నాయో, పాపం వాడు చైన్ వస్తున్నట్టుంది షోలరు. ఇది చూడండి, పైకి కూడా ఎక్కించలేకపోతున్నాడు, అంత బరువు ఉంటాయన్నమాట. ఇవి మనం మోసుకొని రాలేము, అందుకనే కొంచెం సైకిల్ మీద పెట్టుకొని రా నాన్న అని చెప్తే విన్నాడు. ఇవి ఒక ఫ్రాక్ కుడితే మాకు వచ్చేసేది ఆరు రూపాయలు అనమాట. ఇక్కడైతే మాకు సిక్స్ రూపీస్ ఇస్తున్నారు. ఇంకా మరి వేరే కాడ ఎంత ఇస్తున్నారో తెలియదు. ఇవి స్కూల్ యూనిఫామ్స్ గవర్నమెంట్ వాళ్ళు ఇస్తేను అవి కట్ చేసి మనకి ఇస్తారనమాట. దారాలు వాళ్ళే ఇస్తారు, మనం కుట్టి వాళ్ళకి ఇవ్వాలి. ఒక్క ఫ్రాక్ కుడితే ఇక్కడ మా దగ్గర అయితే సిక్స్ రూపీసే ఇస్తున్నారనమాట. మరి వేరే కాడ టెన్ రూపీస్ అలా ఇస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. అంటే ఫ్రాకులకి, స్కర్ట్స్కి, అలాగే షర్ట్లకి, టాప్స్కి వేరు వేరు వాటికి వేరు వేరు రేట్ అనమాట. ఇప్పుడు ఫ్రాక్స్కి కట్స్కి వచ్చేసేమో కట్స్ ఏమో ఏడు రూపాయలు అనమాట, ఫ్రాక్ ఏమో ఆరు రూపాయలు ఇస్తున్నారు మా దగ్గర. మరి మీరు కూడా ఇలాంటి పని చేస్తుంటే మీ దగ్గర రేట్ ఎలా ఉందో.